నమస్తే, నేను మీ PNR. ప్రస్తుతం నేనైతే విజయవాడ గోశాల సెంటర్ దగ్గర ఉన్న ఒక ఎకరం అరటి తోటలో నేనున్నాను. అసలు దీనికి పెట్టుబడి ఎంత వస్తుంది, ఎంత లాభం వస్తుంది, ఎన్నిసార్లు దీన్ని మనం పంటను మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు అనేది ఇప్పుడు తెలుసుకుందాం.
అన్న నమస్తే. ఇప్పుడు ఈ తోట మీరు ఆల్రెడీ పండించారు కదా, ఎంత లాభం ఉంటుంది అన్న అరటి తోట?
మాదా? మాది ఎకరానికి 1,00,000 రూపాయలు, 1.5 లక్ష వచ్చిద్దయ్యా, గాలి లేకపోతే.
గాలి లేకపోతే లక్ష వస్తుంది.
గాలి ఉంటే ఏమన్నా సునామీ అది.
అంటే ఇప్పుడు మరి కష్టం. ఎన్ని నెలల పంట ఇది?
8 నెలలు.
8 నెలల పంట. దీనికి పెట్టుబడి ఎంత పెడతారు?
దీనికి 50 నుంచి 60 వేలు దాకా అయింది.
ఎకరానికి 50 నుండి 60 వేలు పెట్టుబడి. సారి వేసిన పంట ఎన్నిసార్లు వస్తుంది? ఇప్పుడు ఇది కొట్టేస్తారు కదా, పిలకలు వస్తూనే ఉంటాయి కదా.
పిలకలు వస్తాయి కదా, 2 సార్లు 3 సార్లు వరకు ఉంచుకోవచ్చు మనం.
2-3 సార్లు వస్తాయా? ఏం పేరన్నా మీ పేరు?
నా పేరు సాంబశివరావు.
సాంబశివరావు గారు, ఓకే అండి. ఇప్పుడు ఒక గెల ఎంత అమ్ముతారు మామూలుగా?
ఒక్కోసారి 200 ఉంటుంది, ఒక్కోసారి 300 ఉంటుంది, ఒక్కోసారి 4, ఇప్పుడేమో 500 గెలలు లేని టైంలో 500.
ఓకే.
అది.
ప్రకృతి సహకరిస్తే పైసలు ఎక్కువ సంపాదించుకోవచ్చు ఏ రైతైనా సరే. అది అరటి తోటే కావచ్చు, మరి ఏ ఇతర పంటల రైతులైనా సరే. అందుకే ఇప్పుడు ఎవరైతే అరటి తోట పండిస్తున్నారో దాంట్లో అంతర పంటలుగా మిరప తోట కూడా వేసుకోవచ్చు. అలాగే రెండు మూడోసారి కూడా కొంచెం పెట్టుబడి తక్కువ వస్తుంది, అందుకే లాభాలు అధికంగా ఉంటాయన్నమాట. ఇప్పుడు మనకి బయట మార్కెట్లో ఒక డజను 70, 80, 100 రూపాయలు కూడా అమ్ముతున్నారు. అంటే అది ఆ రకాన్ని బట్టి, ఆ లావు సైజుని బట్టి. సో ఇక్కడ మాత్రం రైతు దగ్గర మాత్రం చాలా తక్కువ ధరకే వ్యాపారస్తులు కొంటున్నారు. అది ఎలాగా అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇంత పెద్ద గలకి తను కేవలం 500 అని చెప్తున్నాడు. ఇంకా కొంచెం మనం డిమాండ్ చేస్తే 400కు కూడా ఇస్తాడు. సో ఇక్కడ రైతు కంటే కూడా ఎక్కువ లాభపడుతున్నది ఎవరంటే మధ్యలో ఉన్న వ్యాపారస్తులే. ఎందుకంటే ఇక్కడ రైతు దగ్గర చాలా తక్కువ ధరకి తీసుకెళ్తారు, కానీ మన దగ్గరికి వచ్చేసరికి 70, 80, 100 రూపాయలు ఒక్క డజన్ పండ్లని మనకు అమ్ముతున్నారు. మనందరం కూడా నేరుగా రైతు నుండి కొనడానికి ప్రయత్నిద్దాం. ఆ విధంగా చేసినట్లయితే రైతు లాభపడతాడు. ఆలోచించండి ఒకసారి. జై హింద్.